సో ఫస్ట్ ఎలిమినేట్ అయ్యారు ఈరోజు జరిగింది ఎలిమినేషన్ సో జాను ఎలిమెట్ అయింది ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు జాను మెంటర్ అండ్ కంటిస్టెంట్ ఎలిమినేట్ అవుతారని సో అంటే ఇక్కడ జాను లేదు తను మెంటర్ అంటే బాగా చేయించాల్సింది అంటే కంటిస్టెంట్ బాగా చేయలేదు అనట్లేదు కానీ తన కన్నా మిగతా ఇంకా చాలా స్ట్రాంగ్ అయిన సార్ తన వల్ల లో ఉంది ఓట్ల ప్రకారం కూడా అలాగే తక్కువ ఉంది మా మార్క్స్ కూడా తనకి తక్కువ ఉంది కాబట్టి అలా ఏమీ లేతే అయ్యో ఎక్కడైనా అన్పేర్ ఉందేమో అన్నట్టు ఫీల్ అవుతున్నట్టుంది జాను అయిందోనా అయ్యో నాకు తెలియదు బేసిక్ గా చాలా సోంకర్ గారు షోలో చాలా క్లియర్గా ఉంటారు ఎవరైనా కొంచెం అటు ఇటు కన్సర్ చూపించినా కూడా చాలా కరెక్ట్ గా చెప్పాలి అని చెప్తారు ఓంకార్ చాలా షోస్ లో చూసాం మేము ఇంతకు ముందు సీజన్ లో కూడా ఎవరైనా కొంచెం అటు ఇటు ఉన్నా కూడా లేదు యూ షుడ్ డూ దిస్ యూ షుడ్ డూ దాట్ అని కరెక్ట్ గా చెప్తారు సో ఎలా అనిపించింది ఈ ఎలిమినేషన్ లైక్ మాకు జరిగింది కూడా ఫస్ట్ ఎలిమినేషన్ అంటే ఓటింగ్ క్లియర్ గా ఉంది ఆడియన్ ఆడియన్స్ ఓట్ వేశారు దాంట్లో ఎవరికైతే లిస్ట్ ఉన్నారో వాళ్ళని ఎలిమినేట్ చేశారు ఇంకా ఎవరు ఇది కాదు లేదు అని అంటాను కూడా ఛాన్స్ లేదు ఛాన్స్